చాలా కూడి తినేది ఉన్నది.
నా దినాల కూడా అయితేనే మంచిగా ఉంటది నీకు.
అంటే ఈ కొరుపుల కాడికి పోతే ఎప్పటికి పప్పుసారు అవుతుంది.
అంతేనా? అయితే రేపు ఇంత చికెన్ వండుకుందాం పాటు కొడక. ఆ కొండ ఆ కొడక చిన్నోడా, నువ్వు చిన్నోనివైన గుణవంతుడు అయినావు కాబట్టి నీకు దీవెన పెడుతున్న కొడక. కొడక రారకన్న కొడక, ఏ కొడక రారకన్న కొడక కోమారా. ఇక రానున్న కాలములా కోమారా. కొడక రానున్న కాలములా కోమారా. కొడక భూలోకమందు కొడక కోమారా. రానున్న కాలం లోపల భూలోక నగరం లోపల కోటి వేల కులాలు ఉంటే ఉన్నది కొడక. అర్చన గిర్చన సాల సాగలి పటేళ్ళు పటవాళ్ళు దొరలు దొరసాళ్ళు కోటి వేల కులాలు ఉంటే ఉన్నది కొడక. కోటి వేల కులాలల్లా 366 కులాల కన్నా ములుక ముళ్ళంత ఎక్కువ కులం ముదిరాజు కులం పుట్టేదున్నది. అన్న మాట తప్పనల్ల వద్ద మాట వల్ల కల్లోన కల తప్పనల్ల మదిలోన మాట తప్పని కులము తెలుగు కులం పుట్టే ఉన్నది కొడక. ఇక అందుకాని కన్న కొడక కోమారో, ఇక రానున్న కాలములా కోమారా, ముది రాజు అయి పుడుదురా కోమారో, ముది రాజు అయి పుడుదురా కోమారా, నువ్వు రాజ్యము ఏలుదురా కోమారో, నువ్వు దేశంలో ఏలుదురా కోమారా. భూ ప్రపంచానికి ముదిరాజులు పేరు కచ్చేది ఉన్నది. అన్ని కులాల కన్నా ముదిరాజు కులము లెస్స. ప్రపంచానికి పేరుగాంచే ముదిరాజు కులము లోపల పేరుగాంచి రాజు అయి పుట్టాల, నువ్వు దొరవై పుట్టాల, రాజ్యమేలాలే. ఒరే చిన్నోడా, నువ్వు ముదిరాజు అయి పుట్టి రాజ్యమేస్తే దేశం ఏస్తే ప్రతి కులపోడు నీ చేయి కిందోడైతాడు. నీ చేయి మీద ఉంటది, ప్రతి కులపొల్ల చేయి కింద ఉంటది కొడక. నువ్వు రాజువై పుట్టి రాజ్యం ఏలితే నీ ఇద్దరన్నలు వీళ్ళిద్దరు ముఖాలు చూసిన రోత రోత పరమ రోత. ఆగో అందుకొరకు వీళ్ళిద్దరు రానున్న కాలం లోపల నిన్ను అడుక్కొని తినటోళ్ళై పుట్టాలరా నా కొడుకులారా. నీ బాంచను తండ్రి, నీ కాలు మొక్కు తండ్రి, నాయనా అని వీళ్ళిద్దరు నిన్ను అడుక్కొని తింటోళ్ళై పుడతారు కొడక.
అదే రాజా బతుకురా, నీకేమెరక? నీకేమెరక?
ఎందుకురా?
అదే రాజా బతుకురా.
అట్టం చేసేది లేదు.
ఈడు ఒక్క కూర తింటాడు ఈడు. అడక తినడానికి ఎన్ని ఉంటాయిరా?
60 కూరలు.
ఆ? ఏ కరెంటు బిల్లు కట్టుడు ఉంటుందా?
లేదు.
ఆ, ఏ డిష్ బిల్లు ఉంటుందా?
లేదు.
ఆ?
ఏది లేదు.
ఏ ఇల్లు కట్టుడు ఉంటుందా?
ఉండదు.
ఏదైనా బియ్యం బత్తాలు కొనుడు ఉంటుందా?
ఉండదు.
నువ్వు దుకాణంలో పోయి నూనె ఉప్పు పప్పు తెచ్చేది ఉంటుందా?
లేదు.
మరి మాదా రాజా బతుకు ఆంధ్ర.
అరే నీదే రాజ బతుకురా, మాదే అట్టి బతికే.
ఏంద్రో?
అడక తిన్నోలే రాజా బతుకు.
అంతే.
అంతేనా?
అంతే.
కొడక, నువ్వు రాజువై పుడితే వీళ్ళిద్దరు బుచ్చగాళ్ళని నడుపుకొని తినటోళ్ళు అయి పుడతారు కొడక.